హాయ్ ఫ్రెండ్స్, అవరి అండి. ఫ్రెండ్స్, మీరు తమ్మునేలు ఏదైతే చూస్తున్నారో దానికి అనుగుణంగానే నా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందనే విషయం మీకు ఆల్రెడీ గ్రహించే ఉంటారు కాబట్టి సమయం లేదు సమయం లేదు కాబట్టి తర్వాత మనం మాట్లాడుకుందాం. కాబట్టి డైరెక్ట్గా మనం టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనకి ఛందస్సులో తీసుకున్నట్లయితే ఛందస్సులో వృత్త పద్యాలు అలాగే ఉపజాతి పద్యాలు కూడా ఉన్నాయనే విషయం మనకి అందరికీ తెలియచ్చు, తెలియపోవచ్చు. కానీ ఇవేమీ కూడా మనకు మనకి ఏమీ వద్దు. యతి ప్రాస, అలాగే యతి మైత్రి, అలాగే ఇంద్రగణాలు, సూర్యగణాలు ఇవన్నీ కూడా ఏమీ లేకుండా సింపుల్ లాజిక్తో ఒక సెకండ్లో కంటి చూపు సమయంలో మనం అది దేనికి చెందుతుందో అనేది ఈజీగా ఐడెంటిఫై చేయాలి. మనకి ఎగ్జామ్ పర్పస్ కూడా తక్కువ సమయం ఉంటుంది కాబట్టి సమయాన్ని వినియోగించుకోవడం కోసం సెకండ్లో మనం ఐడెంటిఫై చేయడానికి ఈ ఒకే ఒక చిన్న లాజిక్ని మీరు గ్రహించినట్లయితే ఈజీగా మీరు అటెంప్ట్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది క్లాస్ చెప్పే ముందు ఒకసారి ఛందస్సు ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, అది క్షుణ్ణంగా పరిశీలించండి. తర్వాత తేటగీతి ఆటవెల్లి కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, అది ఒకటే రిక్వెస్ట్. ఇక క్లాస్లోకి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి సూర్యగణాలు ఇంద్రగణాలు అనేది రెండు టాపిక్ మీద మనకు అంశం మీద ఆధారపడి ఉంది. కాబట్టి సూర్యగణాలు ఏంటి, ఇంద్రగణాలు ఏంటి తెలుసుకునే ముందు ఒకే ఒక చిన్న లాజిక్ ఫ్రెండ్స్. సూర్యగణం ఇక్కడ చూడండి, సూర్యగణాలు ఏంటంటే లఘువు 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 అంటే మూడు లఘువులు, మూడు లఘువులు యూనిటీగా కలిసి ఉన్నాయి అంటే యు అంటే గురువు. అలాగే ఏవి కలిసి ఉన్నాయి అంటే లఘువులు కలిసి ఉన్నాయి కాబట్టి కాబట్టి చిన్న టాపిక్ మనం గుర్తుపెట్టుకోండి, మూడు లఘువులు అలాగే గురువు లఘువు, ఈ రెండు మాత్రమే సూర్యగణాలు. మిగిలినవన్నీ కూడా మనకి అవి ఏ గణాలో తెలుసుకునే అవసరం లేదు, ఎందుకంటే మిగిలినవన్నీ కూడా ఇంద్రగణాలు చెందుతాయి అని ఒకే ఒక లాజిక్ గ్రహించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెండింటి మీదే మొత్తం ఆధారపడి సింపుల్ లాజిక్ తో మనం చేయొచ్చు. అది ఎలాగో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లఘువులు గురువులు ఎలా గుర్తించాలనేది మీకు ఆల్రెడీ వచ్చే ఉంటది. ఆల్రెడీ వీడియోలో అప్లోడ్ చేసిన వీడియోలో క్షుణ్ణంగా వివరించడం జరిగింది. కాబట్టి ఇక్కడ డైరెక్ట్ గా మన టాపిక్ లోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే సమయం కూడా చాలా విలువైంది, తక్కువ సమయం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులారా, మీకు ఎంతో కొంత ఈ వీడియో ఉపయోగపడుతుందని షార్ట్ కట్ లో చిన్న లాజిక్ తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దగదగ గహనము యము పూల రాశిగా విహరించి యున్నస ద్వేమ తల్లి అని ఈ పాదం తీసుకున్నట్లయితే లఘువులు గురువులు గుర్తించాము. ఇందులో మనం ఏది గుర్తించాలంటే సింపుల్ లాజిక్ ఏంటంటే ఇంద్రగణాలు ఏంటి, సూర్యగణాలు ఏంటి గుర్తించాలి. మనకి ఇంద్రగణాలు ఏవేవి ఉన్నాయో అంటే నగనము సగనము ఇలాంటి ఏమైనా గణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకు తెలుసుకోని అవసరం లేదు ఫ్రెండ్స్. ఒకటే సూర్యగైన సూర్యగణం అయినటువంటి మూడు లఘువులు ఎక్కడ కనబడినా, అలాగే గురువు లఘువు ఎక్కడ ఉన్నా మీకు సూర్యగణం అని గ్రహించండి. సూర్యగణాన్ని గుర్తించినట్లయితే ఈజీగా అది ఎందుకు చెందుతుందో, దేనికి చెందుతుందో ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, లఘువు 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 గురువు, ఇది ఇది సూర్యగణమా కాదా ఒక్కసారి ఆలోచించండి. సూర్యగణం అండి అంటే ఇక్కడ మనకి ఏంటి రూలు, మూడు లఘువులు కానీ గురువు లఘువు కానీ ఎక్కడ కనిపించినా అది సూర్యగణం అని గుర్తించండి. అంటే ఇక్కడ చూడండి, ఇది ఇది సూర్యగణమా కాదు, అంటే ఇంద్రగణం. ఐ అంటే ఇంద్రగణం అని రాసుకోండి. ఇక్కడ చూడండి, ఇది కూడా ఇంద్రగణమే. ఎందుకంటే సూర్యగణం కానివన్నీ ఇంద్రగణంలో మీరు టేకప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి ఇక్కడ ఇక్కడ చూడండి, లఘువు లఘువు గురువు లఘువు మనకు అనవసరం అండి, కేవలం ఈ రెండే పెట్టుకోండి. ఈ రెండు ఎక్కడ కనబడితే అక్కడ సూర్యగణం ఎస్ పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా ఐ అంటే ఇంద్రగణం, ఇది ఐ అంటే ఇది ఇంద్రగణం. అలాగే ఇక్కడ చూసేసరికి ఇది ఇంద్రగణం, అలాగే ఇక్కడ చూసుకున్నట్లు ఇది ఇంద్రగణం. అలాగే ఇక్కడ ఏంటి చూడండి, ఇక్కడ గురువు లఘువు అంటే మనకున్నటువంటి గురువు లఘువు అంటే ఇక్కడ ఉంది కాబట్టి ఇది ఎస్ అంటే సూర్యగణం, ఇది కూడా సూర్యగణం. అంటే ఇక్కడ మనం ఏం తెలుసుకున్నాం ఫ్రెండ్స్, ఇక్కడ I I I I I I అంటే ఆరు ఐలు వచ్చాయండి. అంటే వరుసగా ఆరు ఇంద్రగణాలు వచ్చి రెండు సూర్యగణాలు ఏర్పడినట్లయితే సీసం. సింపుల్ మెథడ్ అర్థమైందండి. మనకి గణాలు, సూర్యగణాలు, ఇంద్రగణాలు ఇవన్నీ తెలుసుకోకుండా, ఎతులు ప్రాసలు ఇవన్నీ మనకి సంబంధం లేకుండా, ఎటువంటి సంబంధము లేకుండా ఒకే ఒక చిన్న లాజిక్ అంటే ఏంటంటే సూర్యగణాలు మూడు లఘువులు, అలాగే గురువు లఘువు, ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంగ్లీష్ గ్రామర్ లో తీసుకున్నట్లయితే మనకి టెన్స్లు ఉపయోగిస్తున్నప్పుడు బాడీ స్ట్రక్చర్ని ఎలా నిర్మించుకుంటామో అదే విధంగా, అంటే బాడీ స్ట్రక్చర్ అంటే ఫస్ట్ సబ్జెక్టు ప్లస్ తర్వాత వెర్బ్ తర్వాత ఆబ్జెక్ట్, ఈ విధంగా బాడీ స్ట్రక్చర్ ఎలా నిర్మించుకుంటామో ఇక్కడ ప్రతిదానికి సింపుల్ గా ఆట వెల్ది బాడీ స్ట్రక్చర్ ఏంటి, అలాగే తేటగీతి బాడీ స్ట్రక్చర్ ఏంటి, అలాగే సీసం బాడీ స్ట్రక్చర్ ఏంటి, మీరు ఒక చిన్న రఫ్ పేపర్ లో రాసుకోండి అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మన బాడీ స్ట్రక్చర్ చూసుకుంటే ఆరు ఇంద్రగణాలు వచ్చాయి. అంటే I plus I plus I plus I plus I plus I అంటే ఆరు ఇంద్రగణాలు. చూడండి, ఆరు సిక్స్ I plus రెండు సూర్యగణాలు టూ ఎస్, అంటే ఇదేనండి ఫార్ములా. అంటే ఈ విధమైనటువంటి ఫార్ములా మీకు ఎక్కడ వచ్చినా సరే ఇది సీసము అని మీకు ఐడెంటిఫై అయిపోవాలి. ఫ్రెండ్స్ అర్థమైందనే భావిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ చూద్దాము, కందం కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సింపుల్ గా బాడీ స్ట్రక్చర్ మనకి మనం ఏం నేర్చుకున్నాం ఫ్రెండ్స్, రెండే రెండు, ఒకటి సూర్యగణాలు ఇది ఒకటి నేర్చుకున్నాం, తర్వాత బాడీ స్ట్రక్చర్. ఈ రెండింటి మీద మనం ఏదైనా సరే గుర్తించగలము. విత్ సెకండ్ లో పెన్ యూజ్ చేయకుండా, పేపర్ యూజ్ చేయకుండా మనం ఐడెంటిఫై చేయాలి. మనకు ఉన్నటువంటి ఆబ్జెక్టివ్ లో చూసినట్లయితే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఫ్రెండ్స్, చాలా మంది విద్యార్థులకు ఉన్నటువంటి డౌట్లు అన్నిటి కూడా, సందేహాలన్నీ కూడా మనకి గృ వాట్సాప్ గ్రూప్ లో తెలియజేసినట్లయితే వారి వారి సందేహాలు క్షుణ్ణంగా వివరించడం సాగుతుంది. మనకు ఉన్నటువంటి తక్కువ సమయం కాబట్టి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వను. ఓకే ఫ్రెండ్స్, దయచేసి మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా ఒక్క సెకండ్ ఆగండి ఫ్రెండ్స్. రిక్వెస్ట్ ఏంటంటే మిమ్మల్ని నుంచి నేను రిక్వెస్ట్ అడిగేది, నాకు సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మన వీడియో చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరిన్ని వీడియోలు, అన్ని వీడియోలు కూడా ఓన్లీ టెక్నిక్ లాజిక్ తోనే మీకు సింపుల్ గా అన్ని సబ్జెక్టులు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి రిక్వెస్ట్ మీ నుండి నేను ఆశించేది ఒకటి, గ్రూప్ లో చేరండి, రెండు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సమయం ఉంటే మీ విలువైన సూచనలు కానీ అభిప్రాయాలు కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. వాట్సాప్ లో తెలియజేసినట్లయితే ప్రతిదీ కూడా నేను వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే తేటగీతి నేర్చుకున్నాం, ఆట వెళ్తే నేర్చుకున్నాం, అలాగే సీసం కూడా నేర్చుకున్నాం, అవి వృత్త పద్యాలు. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ద్విపద, కందము ఇవి కూడా మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. సింపుల్ లాజికే ఇది కూడా. మనం మనం ఒకటే ఫార్ములా ఇక్కడ చూడండి. ఇక్కడ మనకి ఏంటి ఇచ్చినటువంటి పాదం, రెండు పాదాలు, అది ద్విపద అంటే ఇందులోనే ఉందో చూడండి. ద్వి అంటే రెండు, రెండు పాదాలు కలిగి ఉన్నటువంటి పద్యం ద్విపద. అది ఇంకొక హింట్, అది పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి చూసుకున్నట్లయితే మనకి సూర్యగణాలు ఏవేవో మనకు గుర్తు రావాలి. అది ఆల్రెడీ చెప్పిందే. మూడు లఘువులు, ఒక గురువు లఘువు సూర్యగణాలు, మిగిలినవన్నీ కూడా ఇంద్రగణాల్లో. అవి ఏవేవి గణాలు అనేది నేర్చుకోకండి, వ్యవధి లేదు కాబట్టి సింపుల్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏవి లఘువులో ఏది గురువులో ఆల్రెడీ గుర్తించడం జరిగింది. మీరు కూడా గుర్తించే కెపాసిటీ ఉందనే ఉద్దేశంతో నేను డైరెక్ట్ గా మ్యాటర్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు రెండే రెండు సూర్యగణాలు గుర్తించాలి. ఇచ్చినటువంటి పాదంలో సూర్యగణాలు ఎక్కడున్నాయో చూడండి. సూర్యగణాలు గుర్తించినట్లయితే మిగిలినవన్నీ ఇంద్రగణాలతో సమానము, ఆ విధంగా భావించండి. ఇక్కడ చూడండి, మూడు లఘువులు కానీ గురువు లఘువు కానీ ఎక్కడుందో చూడండి. ఇక్కడ మూడు లఘువులు ఉన్నాయంటే నాలుగు లఘువులు ఉన్నాయి కాబట్టి ఇది ఇంద్రగణం. ఇక్కడ చూడండి, ఈ రెండు ఏమి లేదు కాబట్టి ఇది ఇంద్రగణం, అలాగే ఇది ఇంద్రగణం, అలాగే ఇది సూర్యగణం అంటే ఎస్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, గురువు లఘు వచ్చింది అంటే గురువు లఘు అంటే మూడు లఘువులు గురువు లఘువు కలిపితే సూర్యగణాలను గుర్తుపెట్టుకోండి. అదొక్క ఇదే లాజిక్, అలాగే బాడీ స్ట్రక్చర్ లాజిక్, ఈ రెండు లాజిక్లతో ఈజీగా మనం గ్రహించగలం. కాబట్టి ఇక్కడ చూడండి, నెక్స్ట్ చూస్తే ఇది ఇంద్రగణం, ఇది ఇంద్రగణం, ఇది ఇంద్రగణం, ఇది సూర్యగణం. అంటే సూర్యగణాలు ఏంటంటే ఫ్రెండ్స్, మూడు లఘువులు కానీ గురువు లఘువు కానీ ఎక్కడ కనిపించినా అది సూర్యగణం, మిగిలినవన్నీ కూడా ఇంద్రగణాల్లో గుర్తించండి. ఓకేనా ఫ్రెండ్స్? సింపుల్ గా ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇంద్రగణం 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 అంటే మూడు ఇంద్రగణాలు వచ్చాయి, ఒక సూర్యగణం వచ్చింది మొదటి పాదంలో. రెండో పాదం తీసుకున్నట్లయితే మళ్ళీ ఇంద్రగణం ఇంద్రగణం ఇంద్రగణం, తర్వాత సూర్యగణం. అంటే ఇక్కడ ఎలా వచ్చింది చూడండి, ఇంద్రగణం ఇంద్రగణం ఇంద్రగణం, అలాగే సూర్యగణం, అలాగే రెండో పాదం తీసుకున్నట్లయితే మళ్ళీ ఇంద్రగణం ఇంద్రగణం ఇంద్రగణం, అలాగే మళ్ళీ సూర్య సూర్యగణం. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫార్ములా ఏంటి, మూడు ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మూడు ఇంద్రగణాలు ప్లస్ ఒక సూర్యగణం. అలాగే రెండవ లైన్ కూడా, రెండో పాదం కూడా మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం. ఇదేనండి బాడీ స్ట్రక్చర్. ఈ స్ట్రక్చర్ ఎక్కడ కనిపించినా అది ద్విపద. ద్విపద అంటే రెండు పాదాలు ఉంటాయి, అంటే ఆ పద్యంలో రెండే రెండు లైన్లు ఉంటాయి. అది ఒకటి ఎగ్జాంపుల్ హింట్ పెట్టుకోండి. అలాగే మనకి రెండో హింట్ ఏంటంటే సూర్యగణాలు, సూర్యగణాలు ఆ రెండు గుర్తు పెట్టుకోండి. తర్వాత బాడీ స్ట్రక్చర్, ఈ బాడీ స్ట్రక్చర్ ఎక్కడైతే కనిపించిందో అది ద్విపద. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ కందంకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఉన్నటువంటి ఛందస్సులో చిట్ట చివరిది ఈ కందం గురించి తెలుసుకునే ముందు ఇక్కడ మనం యతి, ప్రాస, ఏంటి గణాలు ఇవేమీ సంబంధం లేకుండా దీనికి ఇంకా సింపుల్ లాజిక్ తో మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. అదేంటంటే ఇక్కడ గణాలు ఇప్పటి వరకు మనం వృత్త పద్యాలు ఏంటంటే యతి, ప్రాస ఇవన్నీ యమాత రాజమానస గుర్తుపెట్టుకున్నాం. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మూడు కూడా ఆట వెళ్దు కానీ, తేట వేతి కానివ్వండి, ఈ సీసం కానివ్వండి, అవి ఉపజాతి పద్యాలు అన్నీ కూడా దేని మీద, గణాల మీద ఆధారపడి ఉంది. ఇక్కడ చిట్ట చివరిదైనటువంటి కందం తీసుకున్నట్లయితే సింపుల్ లాజిక్ అండి. ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఎగ్జాంపుల్ ఇక్కడ గణాలు కూడా గుర్తించిన అవసరం లేదండి, అది గుర్తుపెట్టుకోండి. అంటే సూర్యగణం ఏంటి, చంద్రగణం ఏంటి, సారీ సూర్యగణం ఏంటి, ఇంద్రగణం ఏంటి, ఇవేమి గణాలు కూడా గుర్తించకుండా ఇంకా సింపుల్ గా మనం నేర్చుకునే పద్ధతి ఇదో ఈ కందాన్ని ఈ విధమైనటువంటి మెథడ్ లో మనం ఫాలో అవ్వాలండి. ఎగ్జాంపుల్ చూడండి, మరి గణాలు గుర్తించకపోతే మరి ఇక్కడ లఘువులు గురువులు ఎందుకు గుర్తించారని మీకు ఆలోచన రావచ్చు కదండి. కాబట్టి ఇక్కడ దీనికి ఏంటంటే మనకి ఉన్నటువంటి రెండే రెండు రూల్స్ అండి. అంటే ఇది కందానికి చెందినటువంటి పద్య భాగమా కాదా అని మనం తెలుసుకోవాలి అంటే సింపుల్ ఏంటంటే చూడండి, మనకి పోయంలో నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు, అంటే నాలుగు పాదాలు అంటే ఏంటంటే నాలుగు లైన్లు. ఓకే ఫ్రెండ్స్, అయితే మొట్టమొదటి లైన్లో మొట్టమొదటి అక్షరం ఇక్కడ లఘు ఉంటే రెండో లైన్లో కూడా మొదటి అక్షరం కూడా లఘువే ఉండాలి. అలాగే మూడవ లైన్లో కూడా లఘువే ఉండాలి. అలాగే నాలుగవ లైన్లో కూడా లఘువే ఉండాలి. అంటే మీకు ఇప్పుడు పాదాలు అని అంటాం కదండి, ఫస్ట్ లైన్ పాదము, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, అంటే లైన్లు మనం చెప్పుకునేటప్పుడు మొదటి పాదంలో మొదటి అక్షరం లఘువు అయితే ప్రతి పాదంలో కూడా మొదటి అక్షరం లఘువే రావాలి. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మొదటి పాదంలో గురువు వచ్చింది అనుకోండి, ప్రతి లైన్లో మొదటి అక్షరం గురువే రావాలి. ఇది నెంబర్ వన్ లాజిక్ గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ ఇంకోటి, ఇది ఖచ్చితంగా కొన్ని పద్యాలు అలా ఉండొచ్చు, మరి అది కూడా అన్ని కూడా కందానికే చెందుతాయని మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. ఇంకొక లాజిక్ ఏంటంటే ఇక్కడ రెండవ లైను నాలుగో లైను అంటే ఇది కూడా బేస్ సంఖ్య గుర్తుపెట్టుకోండి. రెండు నాలుగు అంటే రెండు నాలుగు సరి సంఖ్య గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అంటే రెండవ పాదము నాలుగో పాదానికి చిట్ట చివరి అక్షరం అది గురువు అయి ఉండాలి. అంటే మనకి రెండే రెండు రూల్స్ అండి. ఒకటి, మనకి గణాలతో కానీ ఏటి సంబంధం లేదు. నాలుగు పాదాలు తీసుకున్నట్లయితే మొట్టమొదటి పాదం ఏ అక్షరం అయితే అది లఘువు అయితే లఘువు, గురువు అయితే గురువు. నాలుగు పాదాల్లో కూడా మొట్టమొదటి అక్షరం అదే రిపీట్ అవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటి, రెండో పాదము చూసుకోండి, మళ్ళీ ఒకటో పాదమా మూడో పాదమా, లేదంటే ఒకటో పాదం నాలుగో పాదాన్ని కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి ఇందులో ఉన్నటువంటి సరి సంఖ్యలు అంటే రెండో పాదము మరియు నాలుగో పాదము, ఈ రెండిటికి కూడా చిట్ట చివరి అక్షరం ఎప్పుడు కూడా గురువే రావాలి. అలా వచ్చినట్లయితే ఆ పోయం కాస్త ఆ పద్యం కాస్త కందానికి చెందుతున్నది. ఓకే ఫ్రెండ్స్, సింపుల్ గా మీకోసం ఏంటంటే ఎగ్జామ్స్ మనకి చాలా దగ్గర టైం లేదు, క్లియర్ గా క్షుణ్ణంగా వివరించడానికి మనం వాట్సాప్ ద్వారా మనం ఇంకా అభిప్రాయాలన్నీ కూడా క్షుణ్ణంగా వివరించుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్ దయచేసి వాట్సాప్ గ్రూప్ లో చేరండి. అలాగే మీరు కామెంట్ రూపంలో, అంటే ఇక్కడ కామెంట్లు మేము చూడమా అంటే ఏదో ఒక సందర్భంలో ఒక సమయం లేనప్పుడు చూడలేకపోవచ్చు, లేదంటే మాక్సిమం ఒకసారి అబ్జర్వ్ చేయండి. నా కామెంట్ లిస్ట్ ఓపెన్ చేసినట్లయితే అందరికీ కూడా రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ పొరపాటున చూడకపోయినా, లేదంటే నేను ఇచ్చినటువంటి రెస్పాన్స్ మీరు రెస్పాన్స్ అవ్వకపోయినా, వాట్సాప్ గ్రూప్ అనేది ఈజీగా మనం ప్రతి నిత్యం వాడుతున్నటువంటి యాప్ కాబట్టి అందులో మనం ఈజీగా మనం ఉండొచ్చు. Okay friends, thank you. Friends, మీ విలువైన సలహాలు సూచనలు వాట్సాప్ ద్వారా కానీ లేదంటే కామెంట్ రూపంలో కానీ తెలియజేసినట్లయితే ఖచ్చితంగా నేను ఇంకా క్లియర్గా ప్రతి సబ్జెక్ట్ కూడా లాజిక్తో మనం ఈజీగా, అంటే క్లాస్ రూమ్లో కానీ మెటీరియల్లో కానీ మనకు అర్థం అవ్వాలని ప్రతి పదాలు కూడా అర్థవంతంగా నేను వివరిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది వ్యక్తిగత విషయాలు అవ్వండి, కుటుంబ విషయాలు కానివ్వండి, లేదంటే సబ్జెక్ట్ విషయం కానివ్వండి, ఏదైనా సరే ఎటువంటి సందేహం ఉన్నా సరే నన్ను ప్రశ్నించండి, నేను కంప్లీట్గా వివరణిస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే మిమ్మల్ని నుండి నేను ఆశించేది ఒకే ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్. చూడండి, మీకోసం నేను ఆలోచిస్తున్నాను, నా గురించి మీకు ఆలోచించి మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీకు సమయం కానీ ఒక్క సెకండ్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends, please request. Okay, thank you.